Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో శనగపప్పు క్యాబేజీ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. క్యాబేజీ కర్రీ అంటే ఇష్టం లేని వారు చాలామంది ఉంటారండి, కానీ ఇష్టంగా తింటారండి ఇష్టం లేని వారు కూడా. మరి ఆ ప్రాసెస్ ఏందో చూద్దామా? ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఒక చిన్న గ్లాసుడు శనగపప్పుని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఉడికించుకోవాలి. శనగపప్పు ఉడుకుతున్న టైంలోనే క్యాబేజీని సన్నగా తరిగి మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలండి. కడిగి పక్క పెట్టుకోవాలి. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ టైంలోనే మనకు ఈ శనగపప్పు అనేది కూడా ఉడికిందండి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఈ శనగపప్పు అనేది ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వడగట్టుకోవాలి. వాటర్ ఏం లేకుండా ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 70% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. 70% ఉడికిన తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగపప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. శనగపప్పు క్యాబేజీని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక 2 మినిట్స్ ఉంచుకుంటే మనకు శనగపప్పు క్యాబేజీ కర్రీ అనేది రెడీ అయినట్టే ఫ్రెండ్స్. చాలా సింపుల్ ప్రాసెస్గా అండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.